ఇది శుక్రగ్రహం సంబంధించింది. ఈయన జాతకంలో ఇప్పుడు శనిలో శుక్రుడు అంతర్దశ స్టార్ట్ అయింది. శుక్రగ్రహము ఇది తెల్ల వెబ్బాల వైబ్రేషన్ ఉంటుంది. ఇది ఓపెన్ అయిపోతే ఇది శుక్ర అంతర్దశ స్టార్ట్ అయినట్టు. దీనికి డైమండ్ పెడితే క్లోజ్ అవుతుంది, అప్పటి నుంచి మంచిగా ఉంటుంది. నా దగ్గరికి ఓల్డ్ క్లయింట్, అంటే ఇంతకుముందు కూడా ఒక టూ ఇయర్స్ నా దగ్గరికి వస్తుంది. ఈయన రాజశేఖర్ విజయవాడకి వచ్చిండు. ఇప్పుడు శనిలో శుక్రుడు అంతర్దశ స్టార్ట్ అయింది, దాని కొరకు వచ్చిండు. శుక్రుడికి సంబంధించిన డైమండ్ కోసం వచ్చిండు. అదే ఈ యాభై డైమండ్ వల్ల ఆయన నోటి లాలాజలం తీసుకున్నా. ఈ లాలాజలంతో చూస్తే ఏదొస్తైనా సూటబుల్ అయ్యేది ఈ స్కానర్ ద్వారా తెలుస్తుంది. స్కానర్కి లైట్లు ఉంటాయి, లైట్లు ఇట్లా ఆన్ చేసి దానికి ఆయన నోటి లాలాజలం పెట్టి చెక్ చేస్తే తెలుస్తుంది. అది దూరం పెట్టాలి, టచ్ చేయద్దు. మీకు ఏది మ్యాచ్ అయితే అనేది ఈ స్కానర్ ఓపెన్ అయిపోతుంది. ఆ డైమండ్ ఇది ఒకటి వస్తుంది, ఒకటి మన దగ్గర ఉన్న ఈ డైమండ్లకి వెళ్ళి ఈ రాజశేఖర్ గారికి ఈ మూడు డైమండ్లు సెట్ అయినాయి, సెలెక్ట్ అయినాయి. ఇదేంది, ఆయన నోటి లాలాజలంతో, అంటే ఆయన శరీరానికి కావాల్సిన ఫ్రీక్వెన్సీ ఈ మూడు డైమండ్లు ఉన్నాయి. మీరు చేతులు రెండు టచ్ చేయండి, అక్కడ చేతులు టచ్ చేయి, రెండు టచ్ చేయి, క్లోజ్ అవుతుంది. ఇట్లా క్లోజ్ అవుతుంది. చేతులు తీయండి, రెండు కాళ్ళు టచ్ చేయండి. మీరు ఎలా చెప్తే అలా, అంటే మీ ఆరా మీ ఆరా పెట్టాం కాబట్టి ఆరా స్కాన్ చేస్తుంది. అంటే ఈ మూడు మూడు డైమండ్లు సెలెక్ట్ అయినాయి. మూడిట్లా మీకు ఏది బాగా మీ మీ బడ్జెట్ని బట్టి మీకు కావాల్సిన డైమండ్ తీసుకోవచ్చు మా దగ్గర ఇళ్ళకి. అంటే మీ బడ్జెట్ని బట్టి మేము చెప్పింది దాన్ని బట్టి సెట్ల మీకు రేట్ ఉంటుంది దాన్ని బట్టి తీసుకోవాలి.
సెంటర్ సెంటర్
మేము ఇట్లా నోటి లాలాజలం ద్వారా చెక్ చేసి ఫ్రీక్వెన్సీ ప్రకారము ఆయనకి ఏది బాగా ఉంటుందో దాన్ని సెలెక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది పెట్టుకున్నాక విలాసవంతం చేద్దాం, కారు, బంగ్లా కొనుక్కోవడము, బిల్డింగులు, డబ్బు ఇవన్నీ వస్తాయి ఈ డైమండ్ పెట్టుకోవడం వల్ల. వీటి ద్వారా మేము ఈ విధంగా చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కావాల్స్తే డైమండ్లు కానీ, ఏ ఏ గ్రహాన్ని స్టోన్ కానీ, ఏ దశది కానీ కావాల్స్తే మా దగ్గర అన్నీ ఉంటాయి. మేము ఈ విధంగా చెక్ చేసి అందరికి ఇస్తాము. మీకు రాని వాళ్ళకి వీలు కాకపోతే మీ యొక్క ఫోటో మాకు వాట్సాప్లో పంపిస్తే ఫోటో మీద స్కాన్ చేసి కొరియర్ చేయడం జరుగుతుంది. అది పెట్టుకున్నాక మీకు వన్ డేలోనే తేడా తెలుస్తుంది, ట్వంటీ ఫోర్ అవర్స్లో. డైమండ్ సంబంధించింది వీనస్. వీనస్ నవధాన్యంలో బెబ్బెల్, బెబ్బెలకు వైబ్రేషన్ ఉంటే ఒరిజినల్ స్టోన్.
చెప్తున్నా, డైమండ్ ఇక్కడ ఉంది, డైమండ్ తీయడం జరిగింది. ఇందులో ప్యాకెట్లకి వెళ్ళి ఇక్కడ పెట్టేస్తాను. కట్కట్ ఆన్ చేయాలి. ఇప్పుడు మనిషి చేయికి పెట్టి చెక్ చేస్తే అది ఏ ఏళ్ళకి పని చేస్తుంది, ఎంత పవర్ ఉంది అనేది కూడా తెలుస్తుంది. ఏ రూపీ క్లోజ్ అవుతుంది.
ఎక్కడ ఎక్కడుంది?
ఆరా డైమండ్ ఇక్కడ పెట్టాను. ఆ చెయ్యి కాదు, కుడి చెయ్యి, మగపిల్ల కుడి చెయ్యి పని చేస్తుంది. ఇట్లా జస్ట్ చూపిస్తుంది ఆరా చెయ్యి. ఇప్పుడు ఏ ఏళ్ళకు అవుతుందో చెక్ చేసుకోవాలి. మొత్తం చెయ్యి కాకుండా మధ్య వేలుకి వస్తుంది, కానీ ఉంగరం వేలుకి ఎంత పని చేస్తుందో చెక్ చేద్దాం ఒకసారి. ఏ ఏళ్ళకు బాగా పని చేస్తే ఆ ఏళ్ళకే వెళ్తారు.
నమస్తే అండి, నా పేరు రాజశేఖర్, విజయవాడ నుంచి వచ్చాను. Nakshathraa Jyothishyalayam గురువుగారైనటువంటి Vishnuvardhan Reddy గారి దగ్గరికి వచ్చి నేను చూపించుకోవడం జరుగుతూ ఉంది. ఒక one and half year back వచ్చాను. అప్పుడు నాది శని మెయిన్ దశ శనీశ్వరుడు జరుగుతూ ఉంది. అదేవిధంగా అంతర్దశ కేతు అంతర్దశ జరుగుతూ ఉందని చెప్పారు. నేను అప్పటికే ఈ శనీశ్వరుడికి సంబంధించినటువంటి బ్లూ సఫైర్ని బయట విజయవాడలో కొనుక్కొని చేయించుకోవడం జరిగింది. దాన్ని గురువుగారు చెక్ చేసి, ఇది నీ ఆరాకి లక్కీగా సెట్ అయింది కాబట్టి మీరు దీన్ని తీయాల్సిన పని లేదు, నా దగ్గర కొనుక్కోవాల్సిన పని లేదు, దీన్నే మీరు ఇంకా పన్నెండు పదమూడేళ్ల పాటు వాడాల్సిన అవసరం ఉందని చెప్పారు. తర్వాత అంతర్దశలో కేతు అంతర్దశకి సంబంధించి వైడూర్యాన్ని గురువు గారి దగ్గర తీసుకొని ఒక వన్ ఇయర్ పాటు వాడాను. ఇప్పుడు నాది ఇప్పుడు నా అంతర్దశ శుక్రదశకు మారింది కాబట్టి నేను వీరి దగ్గరకు వచ్చి నా ఆరాకి సూటబుల్ అయ్యేటటువంటి డైమండ్ని చెక్ చేసుకొని తీసుకోవడం కోసం వచ్చాను. సో అంతకుముందు కూడా నాకు గురువు గారు చెక్ చేసి నెగిటివ్ ఎనర్జీస్ ఏమి లేవని చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా నాకు డౌట్ ఉండి నాలోనే ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ ఉందేమో చెక్ చేయండి గురువు గారు అంటే చేశారు. నాకైతే నెగిటివ్ ఎనర్జీ ఇప్పుడు కూడా లేదు, ప్రజెంట్ కూడా you are lucky అని చెప్పారు. సో ఈ విధంగా ఇవన్నీ స్టడీ చేసిన తర్వాత నేను గురువు గారి దగ్గరికి నా నా స్నేహితులు కూడా ఒక ఏడెనిమిది మంది వచ్చి ఇప్పటి వరకు చూపించుకోవడం జరిగింది. నాకు తెలిసినంత వరకు ఇంత సైంటిఫికల్గా ఎక్స్ప్లెయిన్ చేసి మన ఆరాని, ఎందుకంటే మనం శాస్త్రాన్ని నమ్మినట్టయితే మనలో ఏడు చక్రాలు ఉంటాయని అందరికీ తెలుసు. వాటి యొక్క ఎనర్జీస్ని మనం చెక్ చేసుకొని ఎక్కడైతే వీక్నెస్ ఉన్నప్పుడు దశలు అంతర్దశలకు సంబంధించినటువంటి స్టోన్ని గురువు గారి దగ్గర చెక్ చేయించుకొని పెట్టుకున్నట్లయితే గనక ఖచ్చితంగా ఆ ఆరాకి సెట్ అయ్యే స్టోనే వారు ఇస్తారు. కాబట్టి నూటికి నూరు పాళ్ళు మన చక్రంలో చక్రాల్లో ఉన్నటువంటి బ్లాక్స్ని పూర్తిగా తొలగించి మన ఎనర్జీని పెంచి మనకి మంచిగా జరిగే అవకాశం ఉంటుందని నేను నూటికి నూరు పాళ్ళు నమ్ముతున్నాను. గురువు గారిని ఆ విధంగా నేను చెక్ చేసుకుని సంప్రదిస్తూ పెట్టుకుంటూ ఉన్నాను. ఆ ఈ శుక్రగ్రహానికి సంబంధించి ఇప్పుడు డైమండ్ తీసుకోవడానికి వచ్చాను. నాకు నలభై డైమండ్లో యాభై డైమండ్లో గురువు గారు పెడితే వాటిలో మూడు సెలెక్ట్ అయినాయి. ఆ మూడు నా ఆరాకి సూట్ అయిన వాటిలో ఒకటి తీసుకోవడం జరిగింది. సో రాబోయే మూడు సంవత్సరాలు నాకు శుక్ర అంతర్దశ జరుగుతుంది కాబట్టి నేను ఈ మూడేళ్లు దీన్ని వాడుకొని ఎలా ఉంటుందో చూడాలి అనుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ నాకైతే నమ్మకం ఉంది, నాకు ఇది చాలా ఉపయోగపడుతుందని. ఎందుకంటే గురువు గారితో నాకున్న అనుబంధం, ఆయన్ని చెక్ చేసుకొని నేను క్రాస్ చెక్ చేసుకొని, ఎందుకంటే మనం ఒక గురువును కానీ ఒక ఇట్లా Astrology చెప్పే వాళ్ళని కానీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు పది మందిని చూసి పది మందిలో ఎవరు బెస్ట్ అనేది చూసుకొని ఎవరు నిజంగా చెప్తున్నారనేది చూసుకొని చేసే అలవాటు నాకుంది. కాబట్టి గురువు గారి మీద నాకు నమ్మకం పూర్తిగా కుదిరింది. వారితోనే కంటిన్యూ అయ్యి నేను చూయించుకొని చేసుకుందామని అనుకుంటున్నాను, చేస్తున్నాను. Thank you.